Hi, good evening అండి. Good good evening to all. Welcome to our channel Naresh sir online classes and Naresh I A S Academy. So friends, ఎవరైతే లైవ్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి మనకు ఆడియో వీడియో క్లియర్గా ఉందనేది రిప్లై ఇవ్వండి. దాంతోపాటుగా మొదటిసారిగా మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి ఎప్పటికప్పుడు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఇక్కడ మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోయేటువంటిది ఏమిటి అంటే, ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో మరియు జువెనైల్ జస్టిస్ బోర్డులో మనకి కొన్ని వేకెన్సీస్కి సంబంధించినటువంటిది ఒక నోటిఫికేషన్ అనేటువంటిది గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఓకేనా? చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో ఐదుగురు సభ్యులు ఉంటారు చైర్మన్తో పాటుగా. అదేవిధంగా ప్రతి డిస్టిక్ జువెనైల్ జస్టిస్ బోర్డు ఉంటుంది. అందులో ఒక మెజిస్ట్రేట్తో పాటుగా, ఓకే, ఒక జ్యుడిషియల్ మేజిస్ట్రేట్తో పాటుగా లేదా ప్రిన్సిపల్ మేజిస్ట్రేట్తో పాటుగా ఇద్దరు సోషల్ వర్కర్స్ అనేటువంటి వారు ఉండాలి. ఇది చట్టం మనకు two thousand fifteen juvenile justice act అనేటువంటి చెప్తుంది. సో దాని ప్రకారం అందులో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ జారీ చేశారు. ఓకేనా? సో దానిలో ముఖ్యమైనటువంటి కంటెంట్ ఏంటిది? ఆల్రెడీ మనకు నిన్నటితో అప్లికేషన్ డేట్ కూడా అయిపోయిందండి, చాలామంది అప్లై చేసి ఉంటారు. ఓకేనా? సో దానికి సంబంధించినటువంటి దానిలో ముఖ్యమైనటువంటిది అసలు ఈ సిడబ్ల్యూసి మరియు అదేవిధంగా ఈ జేజేబీ అనేటువంటి దానిలో ఏవైతే ఖాళీలను భర్తీ చేస్తున్నారో, సో నియామకం చేస్తున్నారో, అందుకు ముఖ్యమైనటువంటిది ఈ యాక్ట్. ఈ యాక్ట్ ద్వారానే మనకి ఇవి పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ యాక్ట్కి సంబంధించినటువంటి కంటెంట్ను కొంత మీకు ఉపయోగపడే విధంగా, ఓకే, సో ఉపయోగపడే విధంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. ఇది దీనికి అప్లై చేసిన వాళ్ళే కాకుండా మిగతా ఎగ్జామ్స్ కూడా ఇది మీకు ఉపయోగపడుతుందండి. ఓకే, సో మిగతా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినప్పుడు కూడా మనకి యాక్ట్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ప్రజెంట్ ఈ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో తీసుకురావాల్సినటువంటి కొన్ని ఏవైతే మా సంస్కరణలు ఉన్నాయో అవి ఇంప్లిమెంటేషన్లో భాగంగానే మనకు సిడబ్ల్యూసి, జేజేబీ అనేటువంటి వాటికి సంబంధించినవి జరుగుతున్నాయి. ఓకేనా? రైట్. ఇక ఇందులో మనం చూస్తే ఇది యాక్ట్ అండి. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ యాక్ట్ అనేటువంటి చేశారు. Okay, juvenile justice care and protection of children అని చెప్పేసి ఈ యాక్ట్ అనేటువంటిది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చేశారు. ఓకే, ఈ యాక్ట్ యొక్క పూర్వపరాలు తెలుసుకునడానికంటే ముందు సో ఈ ఎవరైతే అప్లై చేసి ఉన్నారో అభ్యర్థులు వాళ్ళందరికీ ఒక కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ పెడతారు. ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. దాని ద్వారా సెలెక్షన్ జరుగుతుంది అన్నట్టు. సో ఆ టెస్ట్లో మరి మనకు అవకాశం ఉండడానికి ఉన్న కంటెంట్ చట్టాలు. సో ఎందుకంటే రేపు జాబ్ ప్రొఫైల్లో మనకు జేజీబీలో సోషల్ వర్కర్గా కానీ, తర్వాత సిడబ్ల్యూసిలో చైర్పర్సన్ యాజ్ ఏ మెంబర్గా కానీ వారు నిర్వర్తించాల్సినటువంటి విధులు అనేటువంటివి ఈ రిలేటెడ్ లాస్ తోటే మనకి, ఈ రిలేటెడ్ యాక్ట్స్ తోటే మనకు ఉంటుంది. అందుకని అందులో బాలల హక్కుల చట్టాలు ప్రధానంగా జువైనల్ జస్టిస్ యాక్ట్కి సంబంధించింది, తర్వాత పోక్సో యాక్ట్, తర్వాత దత్తత రెగ్యులేషన్స్, కారా సారా అనేటువంటివి, తర్వాత వివిధ ప్రభుత్వ యంత్రాంగం దానికి సంబంధించిన విధానాలు అనేటువంటివి ఇంపార్టెంట్. ఓకే, సో అందుకని దీన్ని బేస్ చేసుకొని మనకి కంటెంట్తో పాటుగా మన యాప్లో ఒక కోర్స్ అనేటువంటిది మనం పెట్టడం జరిగింది. ఓకే రైట్, ఇప్పుడు చట్టానికి సంబంధించిన దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఓకేనా? ఈ చట్టము టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రూపొందించడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఉందండి. ఎందుకంటే భారతదేశం, యావత్ భారతదేశంలో మహిళల యొక్క సంక్షేమం విషయంలో, మహిళల యొక్క భద్రత విషయంలో ఒక సవాలు విసిరినటువంటి సంఘటన రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారవ తేదీన జరిగింది. అదే నిర్భయ గ్యాంగ్ రేపు ఢిల్లీలో. సో ఈ సంఘటనతో ఒక్కసారి భారతదేశంలో రాజధాని నగరంలో మహిళలకు భద్రత లేనప్పుడు ఈ చట్టాలు, ఈ వ్యవస్థ ఎందుకు అనేటువంటి ఒక వ్యతిరేకత అనేటువంటిది రావడం జరిగింది. ఆ సందర్భంగా ఆ సందర్భంగా ఒక నిర్భయ యాక్ట్ అనేటువంటిది చేశారు. సో ఇలా మహిళలపై జరుగుతున్నటువంటి వేధింపులను, సో సెక్షువల్ హరాస్మెంట్స్ ఏవైతే, అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి కఠినమైన శిక్షలు ఉండే విధంగా ఒక చట్టం తీసుకురావాలి అని చెప్పేసి మనకు నిర్భయ యాక్ట్ వచ్చింది. అయితే నిర్భయ యాక్ట్తో పాటుగా ఇదొక యాక్ట్ తీసుకురావడానికి కారణమైంది. ఏమిటి అంటే మనకు ఈ ఏదైతే ఆ సంఘటన ఢిల్లీలో జరిగినటువంటి ఆ గ్యాంగ్ రేప్ సంఘటనలో మొత్తం ఆరుగురు నేరస్తులండి. ఈ ఆరుగురు నేరస్తులలో ఒక వ్యక్తి మైనర్ బాలుడండి. సో ఆ మైనర్ బాలుడికి మరి చట్టం ఏముంది అనేటువంటిది మనం తీసుకుంటే జువెనల్ జస్టిస్ యాక్ట్ టూ థౌజండ్లో చేయబడిందండి. ఈ యాక్ట్ ప్రకారము పద్దెనిమిది లోపు ఉన్నటువంటి, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా నేరాలకు పాల్పడినప్పుడు వారిని వారికి ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారము శిక్షలు విధించడానికి వీల్లేదు అని చెప్పేసి ఒక ప్రొవిజన్ అనేటువంటిది ఉంది. అందువలన ఆ ఆ నేరానికి సంబంధించినటువంటి సంఘటనలో ఎవరైతే మైనర్ బాలుడు అని చెప్పానో అతను ఒక పదిహేడు సంవత్సరాలు ఏమో వయసున్నాడు. సో ఆ మైనర్ బాలుడికి సో ఈ చట్టం అనేటువంటిది మరి ఐపీసీ యాక్ట్ ప్రకారం శిక్ష విధించడం, నిర్భయ యాక్ట్ కింద శిక్ష విధించడం అనేటువంటి దానికి మినహాయింపు జరిగింది. అంటే మిగతా వాళ్ళందరికీ ఉరిశిక్ష ఖరారు అయితే అతడికి మాత్రము సో అతడు బాల నేరస్తుడిగా పేర్కొని చట్టం అప్పుడు అమల్లో ఉన్నటువంటి ఆ చట్టం ప్రకారం అతనికి మూడు సంవత్సరాలు మనకు శిక్ష అనేటువంటిది విధించబడింది. అది కూడా జువెనైల్ హోమ్స్లోనే ఆ శిక్ష అనేటువంటిది మూడు సంవత్సరాలు ఉండడం అనేటువంటి జరుగుతుంది. ఇది చాలా వరకు సమాజాన్ని, ముఖ్యంగా వివిధ సంఘాలు మరియు బాధిత కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రులు వారందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఓకే, అనేక పిటిషన్స్ వేశారు, అనేక రిట్ పిటిషన్లు వేశారు. ఓకేనా? ఆ రిట్ పిటిషన్లో ప్రధానంగా ఏమని చెప్పారంటే నేరాల తీవ్రతను చూసి మీరు శిక్షలను ఇవ్వండి, అంతేకాని ఏజ్ను బట్టి కాదు అని చెప్పేసి కొన్ని కొన్ని సర్వేలు కూడా ఇచ్చారు. ఏమిటి అంటే ఎక్కువగా నేరాలు మహిళలపై జరుగుతున్నటువంటి, బాలికలపై జరుగుతున్నటువంటి ఈ లైంగిక వేధింప నేరాలు అనేటువంటి వాటిలో మనకు ఈ teenage sixteen to eighteen years లోపు ఉన్నటువంటి వాళ్ళు జరుగుతున్నటువంటి పద్ధతి, జరుగుతున్నటువంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటిదంటే తెలియక జరుగుతున్నటువంటిది కాదు, ఉద్దేశపూర్వకంగానే కక్ష సాధింపుతోటి సో ఈ సిక్స్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఉన్నటువంటి ఆ బాల నేరస్తులు ఈ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. అంతేకాకుండా రేప్ అటెంప్ట్ పాల్పడుతున్నారు, అంతేకాకుండా మర్డర్ చేసేటువంటి స్థాయికి కూడా వెళ్ళిపోతున్నారు. అంటే ఇది విల్లింగ్లీ చేస్తున్నారు, ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. సో ఈ ఉద్దేశపూర్వకంగా చేయడంలో ఒక చట్టం నుంచి మినహాయింపు ఉన్నదనేది కూడా వాళ్ళు నేరం చేయడానికి కొంచెం తోడ్పడుతుంది. ఎందుకంటే సో హత్య చేసిన, అత్యాచారాలు చేసిన సో వారు మైనర్ బాలులు కాబట్టి, ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వారికి ఇండియన్ పీనల్ కోడ్ కింద విచారణ జరగదు, శిక్ష ఖరారు కాదు. కాబట్టి వాళ్ళకు వన్ టు త్రీ ఇయర్స్ లోపు శిక్షలు ఉంటాయి. అవి కూడా జువెనల్ హోమ్స్లోనే, మనకు సంరక్షణ గృహాలలోనే ఉంటుంది. దాని తర్వాత వారి యొక్క నెక్స్ట్ ఫ్యూచర్కు ఈ కేసు అనేటువంటిది, ఈ సంఘటన ఏ విధంగా ప్రభావితం కాదు అని ఇలా బాలల న్యాయ చట్టం అనేటువంటి చెప్తుంది. ఈ మినహాయింపు కూడా వారికి నేరాలు చేయడానికి ఇదవుతుంది. కాబట్టి కఠినమైనటువంటి శిక్షలు ఉండే విధంగా మనం ఉండాలి. అంతేకాకుండా నేరాల తీవ్రతను బట్టి తను బాలుడా వయోజనుడా అనేటువంటి విధంగా ఆలోచన చేయాలి అని చెప్పేసి ఒక రకంగా సుప్రీంకోర్టు చెప్తే ఆ రోజు సుప్రీంకోర్టు రిజెక్ట్ చేయడం జరిగింది. ఓకేనా? సుప్రీంకోర్టు ఆ పిటిషన్స్ అన్నిటినీ కూడా, రిట్ పిటిషన్స్ అన్నిటినీ కూడా రిజెక్ట్ చేసింది. ఎందుకు అంటే ఇది కరెక్ట్ కాదు, ఈ విధంగా మనం బాలల హక్కులను రాజ్యాంగబద్ధంగా చూస్తే ఆ విధంగా చేయడానికి వీలు లేదు అని చెప్తూ ఒక విషయం చెప్పింది. ఏమిటంటే ఇది ప్రభుత్వం నిర్ణయించాల్సినటువంటిది, ఇది న్యాయస్థానం కాదు. న్యాయస్థానం రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా హక్కులను కాపాడుతుంది. కాబట్టి ఈ విధంగా న్యాయస్థానం దీన్ని ఒప్పుకోదని చెప్పేసి తిరస్కరిస్తూ ప్రభుత్వం పైన మనకు చెప్పడం జరిగింది. ప్రభుత్వం కదా చట్టాలు చేయాల్సినటువంటిది. దాంతో మనకు జువెనల్ కోర్టుకు కూడా వెళ్ళారు. జువెనల్ కోర్టులో కూడా ఆ బాలుడికి మూడు సంవత్సరాలే జైలు శిక్ష అనేటువంటిది ఖరారు అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అప్పుడు ప్రభుత్వము ఒక ప్రకటన చేసింది రెండు వేల పదమూడు జల మన జూలైలో. ఏమిటి ఆ ప్రకటన అంటే, సో మనకు ఈ నేరాల విషయంలో మైనర్ బాలుల పైన కూడా కఠినమైన శిక్షలు విధించే విధంగా, ముఖ్యంగా సిక్స్టీన్ టు ఎయిటీన్ ఏదైతే టీనేజర్స్ ఉన్నారో ఆ టీనేజర్స్ అబ్బాయిల యొక్క నేరాల తీవ్రతను బట్టి వారిని వయోజనులుగా, అడల్ట్స్గా కూడా వారిని గుర్తించే, పరిగణించే విధంగా శిక్షలను అమలు చేసే విధంగా మేము ఒక చట్టం తీసుకురాబోతున్నామని చెప్పేసి అప్పుడున్నటువంటి ఆందోళన అన్నింటినీ కూడా కొంత సద్దుమణిగించే విధంగా ఆ స్టేట్మెంట్ అనేది గవర్నమెంట్ అనేటువంటి చేసింది, మోడీ ప్రభుత్వం చేసింది. చేసిన తర్వాత దానికి తగ్గట్టుగానే రెండు వేల పద్నాలుగులో బిల్ తీసుకొచ్చారు. టూ థౌజండ్లో ఉన్నటువంటి జువెనల్ జస్టిస్ యాక్ట్కు ఒక అమెండ్మెంట్ చేస్తూ మనకు బిల్ను పార్లమెంట్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రవేశపెట్టారు. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ పార్లమెంట్లో వివిధ పక్షాలు వ్యతిరేకించాయి. సో ఈ విధంగా సోషల్ మీడియా కావచ్చు, సమాజంలో అప్పుడున్నటువంటి ఒక సంఘటన వల్ల వచ్చినటువంటి దాన్ని ప్రభుత్వం తమకు అనుకూలంగా మార్చుకోవాలని బాలల హక్కులను హరించి వేసే విధంగా చేస్తున్నారు. అంతర్జాతీయ ఒప్పందాలు కానీ అంతర్జాతీయంగా అమల్లో ఉన్న చట్టాలు కానీ ఇవేవీ ఇలా చేయలేదు. కాబట్టి మీరు మైనర్ బాలలను, టీనేజ్ టీనేజ్ సంబంధించినటువంటి బాలలను వారి నేరాలను బేస్ చేసుకొని వారిని అడల్ట్స్గా గుర్తించు శిక్షలు విధించడం అనేటువంటిది కరెక్ట్ కాదు అని చెప్పేసి అపోజిషన్ నుంచి విమర్శలు కూడా వచ్చాయి. ఏదేమైనా కూడా ఆ బిల్లును ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నమే ఆ రోజు ప్రభుత్వం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ యాక్ట్ చూడండి, ఈ యాక్ట్ అనేటువంటిది మనకు సో ఈ యాక్ట్ అనేటువంటిది పార్లమెంట్లో two thousand two thousand fifteen May సెవెంత్న లోక్సభ ఆమోదించింది. లోక్సభ ఆమోదించింది. ఇదే ఇయర్ డిసెంబర్ ట్వంటీ సెకండ్న రాజ్యసభ ఆమోదించింది. రాజ్యసభ ఆమోదించింది. డిసెంబర్ థర్టీ ఫస్ట్న ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దీనికి ఆమోదం తెలియజేశారు. ఓకేనా? సో దాంతో మరుసటి రోజు దీన్ని గెజెట్లో పొందపరచడం జరిగింది. అదే మనకు టూ థౌజండ్ ఫిఫ్టీన్కి సంబంధించినటువంటి యాక్ట్. సో అదే ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి యాక్ట్ అండి, juvenile justice care and protection act two thousand fifteen అని చెప్పేసి మనకు ఈ కొత్త నిబంధనలతోటి ఈ చట్టాన్ని సవరణ చేస్తూ తీసుకురావడం అనేటువంటిది జరిగిందండి. ఓకేనా? మరి ఈ చట్టం అనేటువంటిది ఎప్పుడు అమల్లోనికి వచ్చింది అంటే రెండు వేల పదహారు జనవరి పదిహేనవ తేదీ నుంచి ఈ చట్టం అమల్లోనికి రావడం జరిగింది. Okay right. ఇక్కడ ఈ చట్టంలో మొత్తం పది చాప్టర్స్ అంటే పది అధ్యాయాలు, టెన్ చాప్టర్స్ మరియు వన్ ట్వెల్వ్ సెక్షన్స్, నూట పన్నెండు సెక్షన్స్ అనేటువంటివి మనకు ఈ చట్టంలో ఉన్నాయి. ఓకేనా? ఈ చట్టంలో ప్రధానంగా మనకు తీసుకున్నటువంటిది ఏమిటి అంటే ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి నిబంధనను సవరించారు. సవరించి పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు కలిగినటువంటి బాలలు చట్టాన్ని ఉల్లంఘించి నేరాలకు పాల్పడినప్పుడు వారు చేసినటువంటి నేరం యొక్క తీవ్రతను బేస్ చేసుకొని మరియు ఆ సంఘటన బేస్ చేసుకొని పరిశీలన జరిపి మనకు జువెనల్ జస్టిస్ బోర్డులు అనేటువంటివి ఏర్పాటు చేయబడతాయి. ఆ బోర్డులు వారిని వయోజనులుగా ట్రీట్ చేసేటువంటి అవకాశం ఉందా, వారిని అడల్ట్గా ట్రీట్ చేసినట్లయితే అప్పుడు వారికి మనకు క్రిమినల్ చట్టాలు అనేటువంటివి అప్లికేబుల్ చేయబడతాయి, పీనల్ కోడ్ ప్రకారం శిక్షలు ఖరారు చేయబడతాయి. అలా ఖరారు చేయడానికి అవకాశం అనేటువంటిది ఈ చట్టం కల్పించింది. ఓకేనా? రైట్. ఈ ఏజ్ లోపు ఉన్నటువంటి వారు ఏవైనా ఇలా మహిళలపైన అత్యాచారాలకు కానీ వివిధ నేరాలకు పాల్పడినప్పుడు, ఓకేనా, చాలా దారుణమైనటువంటి నేరాలకు పాల్పడినప్పుడు కఠినమైన శిక్షలు విధించే విధంగా వారిని అడల్ట్స్గా ట్రీట్ చేస్తూ వారు వయోజనులుగా ఆ నేర తీవ్రతను బట్టి వారిని ఈ ఏజ్లో మైనర్ అయినా వారిని వయోజనులుగా పేర్కొంటూ వారికి శిక్షలు ఖరారు చేయాలి అనేటువంటి శిక్షలు ఖరారు చేసే విధంగా ఉండాలి అని చెప్పేసి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో ప్రధానంగా మనకు ఈ చట్టంలో ప్రధానంగా ఇవి చాప్టర్స్ అన్నీ కూడా ఉంటాయండి. సో మీకు ఈ కంటెంట్ అంతా కావాలంటే మనకు రేపటి నుంచి ఈ చట్టాలకు సంబంధించిన క్లాసెస్ అనేటువంటివి లైవ్లో మనం కండక్ట్ చేయబోతున్నాం. ఏదైతే కోర్సులో ఏదైతే యాప్లో ఉందో సో దానిలో ఈ చట్టానికి సంబంధించింది చాలా డీటెయిల్గా మీకు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. సో అందులో మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఏంటిది ఇక్కడ ప్రధానంగా అంటే జువెనైల్ జస్టిస్ బోర్డులు అనేటువంటివి ఏర్పాటు చేయబడతాయి. ఈ జువెనైల్ జస్టిస్ బోర్డులో మనకు మెజిస్ట్రేట్తో పాటుగా ఇద్దరు సోషల్ వర్కర్స్ ఉంటారు. ఒక మెజిస్ట్రేట్ ఉంటారు, ఇద్దరు సోషల్ వర్కర్స్ ఉంటారు. ఇగో ఈ బోర్డు అనేటువంటిది ప్రతి డిస్టిక్ కోర్టు ఉంటుంది. ఈ బోర్డు అనేటువంటిది డిసైడ్ చేస్తుంది, సో వారిని వయోజనులుగా భావించాలా లేదా వారు మైనర్గా భావించాలా, ఆ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు నేరాలకు పాల్పడినప్పుడు ఆ నేర తీవ్రతను బట్టి నేరాలను కూడా మూడు రకాలుగా వర్గీకరించారు. దారుణమైన నేరాలని, తీవ్రమైన నేరాలని మరియు పెట్టి క్రైమ్స్ అని చెప్పేసి మనకు చిన్న నేరాలు అని చెప్పేసి ఇలా మనకు వర్గీకరణ చేసి దారుణమైన నేరాలకు పాల్పడినప్పుడు హియనస్ అని చెప్పేసి మన హైనస్ అని చెప్పేసి క్రైమ్స్ అంటాం. అలాంటి హైనస్ క్రైమ్స్కు పాల్పడినటువంటి సందర్భాలలో వారిని వయోజనులుగా పేర్కొంటూ వారికి కఠినమైన శిక్షలను అమలు చేయడానికి చట్టం అనేటువంటిది అవకాశం కల్పించే విధంగా మనకు ఇది తీసుకురావడం జరిగింది. ఇందులో ఈ బోర్డు అనేటువంటిది మనకు ప్రధానంగా ఉంటుంది. అయితే ఈ బోర్డు ఒక బాల నేరస్తుని మనకు వయోజనుడిగా పేర్కొన్నట్లయితే వయోజనుడిగా పేర్కొన్నట్లయితే అప్పుడు దీన్ని మన కోర్టులో విచారణ జరుగుతుంది. అయితే ఈ బోర్డు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని, ఈ బోర్డు ఇచ్చినటువంటి ఆదేశాన్ని కూడా మనకు క్రింది కోర్టులో సవాలు చేయొచ్చు అప్పీల్గా. క్రింది కోర్టు కూడా ఆ విధంగానే మనకు అతన్ని వయోజనుగానే పేర్కొంటూ కఠినమైన శిక్ష విధించినట్లయితే ఆ నేర తీవ్రతను బట్టి దాన్ని హైకోర్టులో కూడా అప్పీల్ చేసుకోవచ్చు. ఇలా పైకోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఇందులో జువెనైల్ జస్టిస్ బోర్డు అనేటువంటిది కోర్టు విచారణ జరపడానికంటే ముందు ఈ బోర్డు డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో ఇద్దరు సోషల్ వర్కర్స్ ఉన్నారు. సో సోషల్ వర్కర్స్ మరియు న్యాయ స్థానానికి సంబంధించినటువంటి న్యాయ స్థా న్యాయశాస్త్రానికి సంబంధించినటువంటి మెజిస్ట్రేట్ ఉన్నారు. సో ఒకవైపు చట్టం, మరొక వైపు సమాజానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కాబట్టి వీరు సమాజంలో జరిగిన ఈ సంఘటన ఏ విధమైనటువంటి నేరంగా ట్రీట్ చేయబడుతుంది, సో అతను ఉద్దేశపూర్వకంగా చేశాడా, ఆ తీవ్రత సమాజం మీద ఎలా ప్రభావం చూపుతుంది అనే దాన్ని బట్టి అతని వయోజనుడిగా పేర్కొనాలా లేదా మైనర్గా పేర్కొనాలా. మైనర్గా పేర్కొంటే అతనికి శిక్ష నుంచి మినహాయింపు ఉంటుంది. ఓకేనా. మైనర్ కాకుండా అతను వయోజనుడిగా నేర తీవ్రతను బట్టి పేర్కొంటే ఉద్దేశపూర్వకంగా చేశాడు, ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఇతనికి శిక్ష పడాలి అంటే అప్పుడు వయోజనుడిగా గుర్తించబడితే, అడల్ట్గా గుర్తించబడితే అప్పుడు కఠినమైన శిక్ష విధించడానికి కోర్టుకు అధికారం ఉంటుంది. సో ఇది మనకు వాస్తవానికి ఈ చట్టానికి సంబంధించినటువంటి దానిలో. అయితే ఈ చట్టంలో ఇదొకటే కాదండి, మనకు అడాప్షన్కి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్ను కూడా మనకు తీసుకురావడం జరిగింది. గతంలో అడాప్షన్ అనేటువంటి దానికి సంబంధించి దత్తత అంటాం. అంటే పిల్లల్ని దత్తత తీసుకునేటువంటి దానిలో ప్రభుత్వ యంత్రాంగంలో మనకు సెంట్రల్ అడాప్షన్ రీసోర్సెస్ అథారిటీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అయితే దీనికి చట్టబద్ధత ఉండేది కాదు. అంతేకాకుండా దత్తత విషయంలో చాలా బాలల హక్కులు కూడా హరించి వేయబడుతున్నాయి. ఎందుకంటే మీరు కొన్ని మూవీస్లో కూడా చూసి ఉంటారు. ఇటీవల కాలంలో మన కొన్ని రాష్ట్రాలలో, ఓకే, కేరళ లాంటి కొన్ని రాష్ట్రాలలో పిల్లల్ని అడాప్ట్ అడాప్ట్ తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు మనకు ఎవరైతే అనాథ పిల్లలు ఉంటారో, ఓకేనా, అదేవిధంగా నిరాధారణ గురైనటువంటి పిల్లలు ఉంటారో, తప్పిపోయిన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు కొన్ని హోమ్స్కి చేర్చబడతారు. అలాంటి హోమ్స్ నుంచి అడాప్షన్ తీసుకోవడం అనేటువంటిది ఇప్పుడు కొన్ని ఫ్యామిలీస్ చేస్తున్నాయి. అయితే ఈ ఫ్యామిలీస్ మానవతా దృక్పథంతో పిల్లలు లేరని ఒక పిల్లవాడిని దత్తత తీసుకొని, ఒక అమ్మాయిని దత్తత తీసుకొని వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో తీసుకుంటే అది మంచిదే. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అనాథ పిల్లలు కాబట్టి, నిరాదరణ గురైనటువంటి పిల్లలు కాబట్టి, సో వీరిని వాళ్ళు అడాప్టింగ్ తీసుకొని వాళ్ళ ఇంట్లో వారిని వాళ్ళ చేత వర్క్ చేయించడం, అంతేకాకుండా వాళ్ళ పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి సంరక్షణ బాధ్యతలు చూసుకోవడానికి, అంతేకాకుండా మనం కేరళ లాంటి కొన్ని రాష్ట్రాలలో ఎక్కువ మంది ఫారెన్లో సెటిలర్స్గా ఉంటారు. సో ఫారెన్లో మనకు ఇలా పని వాళ్ళు దొరకడం అనేటువంటిది కష్టం. అందుకని ఇక్కడ నుంచి అందులో ఇంకా చిల్డ్రన్స్ను అక్కడ ఎవరైనా అలా పనిలో పెట్టుకుంటే అది పెద్ద నేరం అవుతుంది అన్నట్టు. అందుకని ఇక్కడ వీళ్ళు అడాప్టింగ్ తీసుకొని వాళ్ళ పిల్లలుగా వాళ్ళు ఆ దేశాలకు వెళ్ళి ఆ దేశాలలో వాళ్ళు వాళ్ళ ఇంటి పనులు చేయించుకుంటున్నారు. సో ఈ విధంగా అనాథ పిల్లలు, బాలలు అనేటువంటి వాళ్ళు చాలా దుర్బలమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇది బాలల హక్కులను హరించివేయడమే. దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పి ఈ చట్టం కిందనే మనకు దత్తతకు సంబంధించినటువంటి నిబంధనలను చాలా సడలి మన చాలా దాన్ని దృఢపరంగా చేశారు. అంటే దత్తత తీసుకోవడం అనేటువంటి విషయంలో చాలా అంశాలను కూడా కఠినంగా చేశారు. సో ఇలాంటివి జరగకుండా అందుకని ఇక్కడ ఇన్ కంట్రీ, ఇంటర్ కంట్రీ అని చెప్పేసి దేశంలో దత్తత తీసుకోవడం, విదేశ ఇతర దేశాల నుంచి భారతదేశానికి వచ్చి దత్తత తీసుకోవడం అనేటువంటి నిబంధనలలో చాలా వరకు కఠినతరమైన నిబంధనలు తీసుకొచ్చారు. సో ఏ రకంగా కూడా ఏ రకంగా కూడా మిస్యూజ్ చేయకుండా దత్తత తీసుకున్నటువంటి కుటుంబాలు, దత్తత తీసుకున్న కుటుంబ కుటుంబాలు మానవతా దృక్పథం కాకుండా, పోషణ చేయాలనే దృక్పథం కాకుండా వాళ్ళ యొక్క పార్షాలిటీ, వాళ్ళ యొక్క స్వలాభం కోసం తీసుకునేటువంటిది ఉంటే దానిపైన పర్యవేక్షణ చేసే విధంగా మనకు ఈ కారా అనేటువంటి యంత్రాంగానికి అధికారం అనేటువంటిది ఇచ్చారు. దాన్ని చట్టబద్ధమైనటువంటి సంస్థగా కూడా మార్చడం జరిగింది. అర్థమవుతుందని చెప్పింది. సో ఈ దత్తతకు సంబంధించినటువంటిది ఎప్పుడైతే కఠినతరం చేశారో అప్పటి నుంచి అనేక మంది జెన్యున్గా కూడా దత్తత తీసుకోవాలి అనుకొని ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో ఆ దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఆ దరఖాస్తులన్నీ పెండింగ్లో ఉండిపోతున్నాయి. ఎందుకంటే మనకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఈ యాక్ట్ ప్రకారం దత్తత అనేటువంటి దానిపైన ఫైనలైజ్ చేయాల్సినటువంటిది ఎవరు అంటే మనకి ఈ అథారిటీలు కాదండి, సివిల్ కోర్టులు ఫైనలైజ్ చేయాలి. ఎందుకంటే ఈ అథారిటీలు దత్తతకు సంబంధించిన procedure as per rules act ప్రకారం చేయాలి. ఎక్కడ కూడా వాళ్ళు యాక్ట్ను ఉల్లంఘిస్తే వాళ్ళు శిక్షార్హులు అవుతారు. సో కాబట్టి ఆ సంస్థ వాళ్ళు దత్తత అప్లికేషన్ ఇదంతా ప్రొసీజర్ చేసిన తర్వాత ఆ దత్తతకు క్లియరెన్స్ ఇవ్వాల్సినటువంటిది సివిల్ కోర్టులు అన్నట్టు. సో ఈ సివిల్ కోర్టులో ఉండడం వల్ల, కోర్టులు అవి పెండింగ్లో ఉండడం వల్ల చాలా వరకు దత్తత అప్లికేషన్స్ అయిపోయినాయి అడాప్షన్కి సంబంధించినవి అని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే టూ థౌజండ్ ట్వంటీ వన్లో సుప్రీంకోర్టు సో దత్తత విషయంలో మరీ కఠినతరంగా చట్టం ఉండడం వల్ల జెన్యున్గా దత్తత తీసుకోవాల్సినటువంటిది లేకుండా పోతుంది. బాలలు ఎంతోమంది అనాథలు హోమ్స్లలో ఉంటున్నారు, మరి వాళ్ళకు మంచి ఫ్యూచర్ వచ్చేదాన్ని కూడా అడ్డుకున్నట్టే కదా. సరే ఇక్కడ మిస్యూజ్ జరుగుతుంది అని చెప్పేసి బాలల హక్కులను కాపాడాలనేటువంటి ఒక మంచి ఉద్దేశం చట్టంలో మంచిగానే ఉంది, కానీ జెన్యున్గా తీసుకొని వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనేటువంటి కుటుంబాలు ముందుకు వచ్చినప్పుడు, సంతానం లేని కుటుంబాలు ముందుకు వచ్చినప్పుడు దీని కఠినతరమైన నిబంధనలు చేయడం వల్ల అది కూడా బాలల హక్కులకు నష్టం జరుగుతుంది. కాబట్టి సరి అయినటువంటి విధంగా దీన్ని అనుకూలంగా దీనికి చట్టానికి సంబంధించిన కొన్ని మార్పులు చేయండి అని చెప్పారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక అంశం కూడా మనకు వచ్చింది. ఏమిటి అంటే దత్తత తీసుకునేటువంటి విషయాలలో దత్తత తీసుకునేటువంటి విషయాలలో ఈ మనకు ఏదైతే మనకు హోమ్స్లలో పిల్లలు ఎవరైతే ఉంటారో అనాథ పిల్లలు, సో ఆ పిల్లలలో ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ లాంటి వాళ్ళు ఉంటే వాళ్లకు దత్తత ఇవ్వడానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వండి. అంటే ఎవరైనా దత్తత తీసుకోవడానికి వస్తే, పిల్లలు ఉన్న వాళ్ళు దత్తత తీసుకోవడానికి వస్తే జాగ్రత్తగా వినండి, పిల్లలు లేని వాళ్ళు దత్తత తీసుకోవడానికి వస్తే ఒక రకంగా ట్రీట్ చేయాలి, పిల్లలు ఉన్నటువంటి ఫ్యామిలీ దంపతులు దత్తత తీసుకోవడానికి వస్తే మరొక రకంగా చేయాలి. పిల్లలు ఉన్నప్పటికీ వాళ్ళు దత్తత తీసుకోవడం అనేటువంటిది మంచిదే కావచ్చు, కానీ ఏ ఉద్దేశంతో తీసుకుంటున్నారు, వాళ్ళకి సంతానం ఉండంగా కూడా. అలాంటి టైంలో మనకు ఈ పర్సన్స్ విత్ డిజేబిలిటీ అంటాం కదా, ఈ డిజేబుల్ పర్సన్కి సంబంధించినటువంటి పిల్లల్ని సో వారికి దత్తత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఎవరైతే సంతానం లేకుండా ఉన్న దంపతులు ఉంటారో వారు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు మాత్రం వారికి మనకు ఈ విధంగా అడాప్షన్ విషయంలో కొంత సడలింపు ఉంటుంది అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా మనకి ఈ చట్టంలో చాలా క్లియర్గా మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఈ చట్టంలో ఇంకా చాలా చాలా అంశాలు మనకున్నాయి. ఓకేనా? ఇది ఒక్క కేవలం బాల బాల నేరాలకు సంబంధించిందే కాదు, దత్తతకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, ఇతర చట్టాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. అర్థమవుతుందా? అంతకుముందు మనకు అడాప్షన్కి సంబంధించిన చట్టాలు Hindu Adoption and Maintenance Act nineteen fifty six ఉంది. అదేవిధంగా అది కేవలం హిందువులకు, బౌద్ధులకు, జైనులకు, సిక్కులకు వర్తిస్తుంది. అదే మనకు ముస్లింలకు సంబంధించినటువంటి Guardian and Wards Act eighteen ninety ఉంది. అయితే ఈ చట్టాలు ఇలా ఉండగా ఆ చట్టాలలో లేనటువంటి నిబంధనలను మనకి ఈ చట్టంలో పెట్టారు. అది అడాప్షన్కి సంబంధించినటువంటి విషయాలు. ఇవేవో ఇవన్నీ కూడా మనకు చట్టంలో ఇంపార్టెంట్. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో భాగమే ఈ మన జువెనైల్ జస్టిస్ బోర్డు, దాంతో పాటుగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్ అనేటువంటివి అవసరమవుతున్నాయి. కాబట్టి ఇది ఒక మంచి ప్రొఫెషన్ అని చెప్పేసి నేను అంటాను. ఎందుకంటే సమాజంలో మనము సమాజంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలోకి రావడం అనేటువంటి చాలా గొప్ప విషయం. సో కాబట్టి చాలా ఈ విధమైనటువంటి దా స్థానంలోకి నియామకం జరగడం అప్పుడు మీరు దీనికి వెళ్ళాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మనకు త్రీ ఇయర్సే ఈ ఇందులో కొనసాగుతారు. ఇక సిడబ్ల్యూసిలో చైర్పర్సన్ కానీ మెంబర్స్గా కానీ, లేదంటే జేజేబీలో సోషల్ వర్కర్స్గా ఇద్దరు ఎవరైతే నియామకం జరిగినప్పుడు సో వారు మూడు సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది. సో ఇది మనకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక మిగతా అన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. మనకు అప్లికేషన్ టైం కూడా అయిపోయింది కాబట్టి ఎవరైతే అప్లై చేసి ఉన్నారో సో రేపు మీరు కొంత ఇది ఉపయోగపడే విధంగా ఈ కంటెంట్ను చదువుతూ ఇతర కంటెంట్ కూడా చదవండి. సో ఏ విధంగా ఎగ్జామ్ పెట్టినా కూడా మీరు కొంత ప్రిపరేషన్ ముందుండాలి. ఓకేనా? రైట్. సో ఇదండి మనకు సంబంధించినటువంటిది. వీటికి సంబంధించింది అంతా కూడా చాలా ఇన్డెప్త్ కంటెంట్ మనకి ఇందులో ఉన్నాయి. చాలా అంశాలు ఉన్నాయి. ఓకేనా? చాలా అంశాలు అనేటువంటివి ఉన్నాయి. కోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, అనేక రెగ్యులేషన్స్ ఉన్నాయి. తర్వాత ఈ సెంట్రల్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ కానీ, దాంతోపాటు స్టేట్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ కానీ ఇవి ఏ విధంగా పనిచేస్తాయి అనేటువంటిది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకోటి, నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అడాప్షన్ విషయంలో సివిల్ కోర్టుకు ఉత్తర్వులు జారీ చేసే అధికారం ఉంది, దాన్ని సడలింపు చేశారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో. అది జిల్లా మేజిస్ట్రేట్కు ఆ అధికారం అనేటువంటిది ఇచ్చారు. ఇలాంటి కొన్ని మార్పులు ఏమేమి జరిగినాయి అని చెప్పేసి మనం చూద్దాం. టూ థౌజండ్ ట్వంటీ వన్కి సంబంధించినటువంటి అమెండ్మెంట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకు ఇంప్లిమెంటేషన్లోకి రావడం అనేటువంటిది జరిగింది. సో ఇది ముఖ్యమైనటువంటి కంటెంట్ అండి. సో ఇలాంటి కంటెంట్ గురించి మనం రేపటి నుంచి ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలకు సంబంధించినవన్నీ కూడా ఒక్కొక్కటి మనం చెప్పుకోవడం అనేటువంటి జరుగుతుంది.
కరెక్ట్గా చెప్పాలంటే వారం పది రోజులలో మీకు దాదాపుగా అన్ని చట్టాలు కూడా చెప్పడానికి ఒక వారం పది రోజులలో మనం ఏమైతే చట్టాలు చెప్పాలనుకున్నామో ఆ చట్టాలన్నీ కూడా మీకు లైవ్లో చెప్పడం జరుగుతుంది. అవి మీరు వినలే మీరు ఎవరైనా లైవ్కు మీకు టైముకు కుదరకపోతే, లైవ్ వినలేకపోతే మీరు రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. దానితో పాటు మనం చెప్పిన చట్టాలకు సంబంధించిన మెటీరియల్ కూడా మీకు ప్రాపర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది దీనికోసమే కాకుండా మిగతా వాటికి కూడా ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది అనేటువంటిది మనం గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇటు సొసైటీ సబ్జెక్ట్లో కానీ, CDPO ఈవోకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, గ్రూప్స్లో సొసైటీకి సంబంధించి కానీ, పాలిటీ నుంచి కానీ కొంత మనకు నాలెడ్జ్ ఉంటుంది. ముఖ్యంగా CDPO ఈవో అభ్యర్థులు అయితే ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళకైతే ఈ చట్టాలు అయితే చాలా చాలా వరకు ఉపయోగపడతాయి. ఇవి మనకు అందులో ఎగ్జామ్లో పేపర్ టూలో ఎక్కువ క్వశ్చన్స్ కూడా మనకు ఈ రకమైనటువంటి కంటెంట్ నుంచే రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, thank you అండి. మరి
ఎయిట్ రా ఫైవ్ తోని మల్టిప్లై చేసిన అది ఎంత? ఫైవ్ ప్లస్ ఫోర్ ఎంత?
ఓకే, thank you.
Plus four eight రా.